హలో హాయ్ అండి, welcome to Yashuvarshavlogs. ఈరోజు మేము బయటికి వెళ్ళి వస్తుంటే ఒక దగ్గర జనాలు చాలామంది ఉన్నారండి. ఏంటి ఇక్కడ ఇంతమంది ఉన్నారని దగ్గరికి వెళ్ళి చూసినాం. ఒక బోర్డు మీద అది చూసి నేను షాక్ అయినా. 79 రూపీస్కి బిర్యానీ, అది కూడా మనం మామూలుగా బిర్యానీ అంటే మనకు పిచ్చి, డైలీ పెట్టినా తినేస్తాం. అట్లాంటిది 79 రూపీస్ బిర్యానీ అంటే అందులో ఫస్ట్ మనమే ఉంటాం. ఏముందిలే 79 రూపీస్ బిర్యానీ ఏముంటుందిలే అనుకోని దగ్గరికి వెళ్ళి చూసినాం. కానీ ఇంటికి పార్సల్ తెచ్చినాకైతే మనకి ఒపీనియన్ మారిపోయింది. 79 రూపీస్ బిర్యానీకి 2 పీసెస్ వచ్చినాయి అండ్ గ్రేవీ ఇచ్చిర్రు, మజ్జిగ చారు ఇచ్చిర్రు, అందులో ఒక ఆనియన్ నిమ్మకాయ కూడా ఇచ్చిర్రండి. రైస్ అయితే బాగానే ఉంది, మామూలుగా విడివిడిగా ఉంది రైస్. ఒక పీస్ అయితే మనం ఇట్లా ముట్టుకోగానే ఇట్లా వచ్చేస్తుంది. నార్మల్గా మంచిగా ఉండదు పీసు, కానీ 79 రూపీస్ అంటే వర్త్. ఒకసారి ట్రై చేయండి, మన సరౌండింగ్లో ఎవరైనా ఉంటే ట్రై చేయండి. తిన్నా, నాకైతే బాగానే నచ్చింది. ఒకసారి ట్రై చేయండి.